హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ముందుగా మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వటం లేదండి. ఒక్క లైక్ అయితే ఇవ్వండి. అలానే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇలా వీడియో పెట్టుకొని మీకు అలా అయితే వచ్చేస్తుందండి. ఇంకా అయ్యప్ప దీక్ష లాస్ట్ డే అండి. అయ్యప్ప సేవ, అయ్యప్ప దీక్ష, మా స్వామి దీక్ష, నా సేవ అయితే లాస్ట్ డే రానే వచ్చిందండి. ఫైనల్గా ఈరోజైతే మా స్వామి ఇరుముడైతే ఉందండి. ఉదయాన్నే పావుతక్కువ మూడుకైతే లేచానండి. రెండున్నరకే లేచాను. ఇంకా సరేలే మళ్ళీ మూడుకు లేద్దామనేసి అరగంట పడుకుందామనేసి అలా పడుకున్నానా, ఇంకా ఏడ నిద్ర వస్తుందండి. పనులే గుర్తొస్తున్నాయి కానీ ఇంకా నిద్ర అసలు కళ్ళకి రానే రాలేదు. ఇంకా సరే కదా అనేసి అయితే ఇంకా లేచానండి. ఇంకా లేచి ఇంకా మా తాతలకైతే టీ అయితే ఇచ్చానండి. ఇంకా అలానే గ్యాస్ స్టవ్ నిండా ఇంకా కౌంటర్ టాప్ నిండా సామాన్లు అన్నీ ఉంటే ఫస్ట్ అయితే అవన్నీ తీసేసి స్టాండ్లో అయితే వేసుకొని ఆ స్టాండ్ అయితే బయట అయితే పెట్టానండి, ఇంట్లో అడ్డం లేకుండా ఉండటానికి అనేసి. ఇంకా పెట్టేసి గ్యాస్ స్టవ్ కౌంటర్ టాప్ అయితే మొత్తం క్లీన్ అయితే చేసుకున్నానండి. క్లీన్ చేసుకొని ఇంకా ఏ పని అయితే చేయలేదు. ఫస్ట్ స్నానమే చేశానండి. చన్నీటి స్నానం అయితే చేసాము ఈరోజు. అబ్బో అందరూ మూడు గంటలకి నాలుగు ఆఖరి పిల్లలు కూడా చల్ల నీళ్ళు పోసుకున్నారు లేండి. మా చిన్న పిల్లలు తప్పించి మా కోడళ్ళు కూడా చల్ల నీళ్ళు పోసుకున్నారు. వాళ్ళు కొంచెం లేట్గా పోసుకున్నారు. నేను పూజ అవన్నీ చేయాలి కాబట్టి కొంచెం ఎర్లీగానే పోసుకున్నానండి. మా స్వామి కూడా కొంచెం లేట్గానే పోసుకున్నారు. మా స్వామి ఎప్పుడు పోసుకున్నా ఇంకా చల్ల నీళ్ళే. కానీ స్వామి స్నానం చేస్తే ఇంట్లో అయితే ఎక్కువసేపు అయితే ఉండకూడదంటండి. దీపం చేసుకుని అయితే బయలుదేరాలి. ఇంకా ఇంకా కాస్త ఊడ్చి మా పెట్టేశానండి. మా పెట్టేసి ఒక పక్క రైస్ అయితే కడిగి పెట్టాను. మా పిన్ని అయితే అక్కడ పొయ్యి దగ్గర మా తాత పొయ్యి మంట చేస్తే అక్కడైతే అన్నం వండుతూ ఉందండి. ఈరోజు పులిహోర అవైతే చేస్తూ ఉన్నాము స్వాములకి. ఇంకా అలానే కల్లాపు కూడా అయితే మా అవ్వ చల్లిందండి. నేను నీళ్ళు పోస్తూ ఉంటే మా అవ్వ చల్లింది. నేను ఒక్కదాన్ని చల్లాలన్నా చాలా లేట్ అవుతుంది. ఇంకా మా అవ్వ చల్లుతూ ఉంటే ఇంకా ఆమె కూడా ఒక్కది చల్లాలంటే చాలా లేట్ అవుతుంది కదా నీళ్ళు తెచ్చుకొని పోసుకునేసరికి. అందుకే నేను త్వర త్వరగా నీళ్ళు అయితే పోస్తే ఇంక మా అవ్వ అయితే చల్లేసిందండి. ఇంకా చల్లాక అందుకే ఫస్ట్ డ్రెస్ అయితే వేసుకున్నాను. శారీ కట్టుకున్నా, ఈ పనులన్నీ చేయలేను అనేసి ఫస్ట్ డ్రెస్ వేసుకొని పనులన్నీ అయితే పూర్తి చేసామండి. ఇంకా అలానే ద్వారబంధాలకైతే బంతిపూలు అయితే మాల కట్టాము. అసలు ఈరోజు స్వామి నా దిష్టే తగిలిందండి అమ్మవారికి. అసలు చాలా మంచిగా ఉంది చూడటానికి, అసలు భలే కళ ఉందండి. దేవుడి దగ్గర కూడా అయితే పూలమాల అయితే వేశాను. అలానే తమలపాకులు కూడా అయితే ఒక ఐదు అయితే కట్టానండి. ఇంకా మా స్వామి కూడా అయితే స్నానం చేసి ఇంక ఇద్దరం అయితే పూజ అయితే చేసుకున్నాము. మా స్వామి పూజ చేసేసుకొని ఇంకా ఇంటి దగ్గర అయితే ఇంట్లో టెంకాయ కొట్టుకొని ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఒక టెంకాయ అయితే బయట కూడా అయితే కొట్టారండి. ఇంకా కొట్టేసి ఇంకా వెనక్కి చూడకుండా ఇంకా అలానే ముందుకైతే ఇంకా టెంపుల్కి అయితే తిప్పాపాలెం టెంపుల్కి అయితే ఐదున్నర లోపు వెళ్ళారు. మేమైతే నిదానంగా వెళ్ళొచ్చు అనేసి ఇంకా ఇక్కడైతే స్వాములు తీసుకెళ్ళటానికి అనేసి వైట్ రైస్, పులిహోర, పప్పు, అలాగే మా కోసం అయితే ఇక్కడ మేము పిలిచిన వాళ్ళు వస్తారు కదండి మా రిలేటివ్స్, మా స్వామి తరపున వాళ్ళకి పెడదామనేసి పులిహోర ఇవన్నీ అయితే తీసుకెళ్ళామండి. మా స్వాములు అడిగిపోయినా పెద్ద షాకే ఇచ్చిర్రు. ఇంకా వద్దనేసారు. ఇంకా చేసేది ఏముంది, ఇంకా అక్కడ అందరికైతే పెట్టేశాము. వాటర్ can తీసిపోయాము, ఇస్తరాకులు తీసిపోయాము. ఆడిపోతున్నా
పంచేసినాను ఈ పంచి మంచిది బాగుంది.
అయ్యా కట్టే నీ పంచ ఏంటి అయ్యా? అయ్యో అయ్యా
కానీ కానీ కానీ.
ప్రణతి తిప్పపాలెం టెంపుల్కి అయితే వచ్చామండి. ఇరుముళ్ళకి ఇంకా స్వామి అయితే రాలేదు. ఏంటిది యాడింది పాము? మనం మేము ఒక బుస చూసినాం, ఆ బుస కావాలంట మా ప్రణతికి. దండం పెట్టుకున్నాం, వెళ్తా ఉన్నాం. మా స్వాములట కొండకెళ్ళి పోయినారు. ఇంకా ఎనిమిది గంటలకైతే ఆటోలో వచ్చామండి. ఈడేదో హడావుడి అయిపోతుంది అన్నట్టుగా చాలా త్వరగా అయితే వచ్చాము. అంటే ఇంటి దగ్గర కూడా ఏం పని లేదులేండి. ఇంకా మా స్వామి రమ్మంటే ఫోన్ చేస్తే త్వరగానే వెళ్ళామండి. కానీ అక్కడ ఇరుముడి కట్టే స్వామి చాలా లేటుగా వచ్చారు. ఆ స్వామి వచ్చేసరికి నైన్ థర్టీ అయిందండి. అయితే ప్రతిసారి మా స్వాములు అయితే మార్కాపూర్లో అయ్యప్ప స్వామి దగ్గర అయితే ఇరుముడి అయితే కట్టించుకునేవారండి. కానీ ఈసారి మార్కాపూర్లో మూడు బస్సులు వెళ్తున్నాయంట. త్రీ హండ్రెడ్ మెంబర్స్ అయితే ఉన్నారంటండి స్వాములు. ఇంకా చాలా లేట్ అవుతుంది, వీళ్ళు కార్లో కదా వెళ్ళేది, చాలా లేట్ అవుతుంది అనేసి అయితే ఇంకా తిప్పాపాలెం అయితే వచ్చారండి. ఈరోజు కూడా ఈ స్వాములు ఇక్కడ ఒక ట్వంటీ మెంబర్స్ ఎంతమందో బయలుదేరుతున్నారు. అందుకనేసి అయితే ఇంకా అందరు కలిసి ఇక్కడ ఒక గురుస్వామిని అయితే మాట్లాడుకొని ఇక్కడైతే ఇరుముళ్ళు అయితే కట్టుకున్నారండి. ఇంకా ఫస్ట్ అయితే కన్యాస్వాములకైతే మాల వేస్తారంట, అదే ఇరుముళ్ళు అయితే కడతారంటండి. అందుకే ఒక కన్యాస్వామి అయితే ఒక ఐదు మంది అయితే ఉన్నారండి. మా ఊర్లో కూడా ఒక స్వామి అయితే ఉన్నారు. ఇంకా అందరికైతే ముందుగా కన్యాస్వాములకు కట్టేసి తర్వాత మా స్వాములు అయితే కట్టించుకున్నారండి. వీళ్ళు త్వరగా కారుకు బయలుదేరాలనేసి మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు దాటితే ఇంకా ఆ టైంలో ఎందుకు అనేసి అయితే ఎర్లీగానే బయలుదేరారు. ఇంకా స్వామి అయితే వచ్చారండి. ఇంకా శరణాలు చదువుతూ శరణాలేమో ఆపొద్దని స్వాములు తప్ప నుంచి ఎవరూ పలకటం లేదు. పలికే వాళ్ళు కూడా కాసేపు అయితే పలుకుతూ ఉన్నారు. ఇంకా నేను ఆడే ఉండి ఇంకా నేను పొద్దుకులు పలుకుతానే ఉన్నాను. నాకు రోజు ఇంకా చెప్పి చెప్పి అలవాటు అయితే అయింది. నేను కూడా అక్కడే కూర్చొని అయితే పలుకుతూ ఉన్నానండి. ఇక్కడే వినాయకుడి గుడి, కాశీనారాయణ స్వామి, మునీశ్వర స్వామి, అలానే పైన అయితే వీరబ్రహ్మేంద్ర స్వామి అయితే ఉన్నారండి. కాశీనారాయణ దగ్గర అయితే ఇంత స్పేస్ అయితే లేదు జనాలకి. ఇంకా మునిస్వామి దగ్గర మరి ఎందుకు కట్టలేదు. ఈడ వినాయకుడి దగ్గర అయితే చిన్న పైన అయితే టెంట్ వేసి స్వాములతో వచ్చిన రిలేటివ్స్ అందరూ ఉంటారు కదండి, ఇంకా అందరికైతే అక్కడ కూర్చోటానికి ఒకటి అయితే వేశారు. ఇంకా అక్కడే కూర్చొని అయితే ఇంకా స్టార్ట్ చేశారు. చిన్న అయ్యప్ప స్వామి పటాన్ని అయితే పెట్టారండి. అదే అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, అలానే వినాయకుడి స్వామి ఉండే ఫోటో తెచ్చి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశారు. చాలా బాగా జరిగింది, త్వర త్వరగానే అయిపోనిచ్చారులేండి. అందరికీ చుట్టాలు కూడా అయితే బాగానే వచ్చారు. మేము అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే ఇంకా త్వరగా పోవాల్సింది. లాస్ట్ టైము అంతే, అంతకు ముందు అంతే చాలా ఎర్లీగా అయితే వెళ్ళాను. ఇంకా మా అవ్వ వచ్చింది, మా అమ్మ వచ్చింది. మా అవ్వ అయితే ఎప్పుడు రాలేదండి, లాస్ట్ టైం రాలేదు, అంతకుముందు లాస్ట్ టైం రాలేదు. అప్పుడైతే అయ్యప్ప స్వామి టెంపుల్లో పెట్టాము. ఈసారి మా అవ్వ వద్దాం అనుకున్నదంట. మేమేమో అయ్యప్ప స్వామి దగ్గర ఇరుముడి కట్టకుండా ఇక్కడ ఊర్లో అయితే కట్టాము. ఇంకెక్కడ అనేసి అయితే ఇంకా మా అవ్వ అయితే వచ్చారండి. ఇంకా ముస్లామా ఎప్పుడు రాదులే చూస్తామా చూస్తామా అనేసి అయితే ఇంకా వచ్చారు. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది.
శరణమయ్యప్ప,
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
ఇరుముడి ప్రియునే, అభిషేక ప్రియునే, ఏద పూర్ణే, నిత్య బ్రహ్మచారివే, పవరింతుల్నే శరణమయ్యప్ప స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే, ఈశ్వరనే, దేవనే, శక్తినే, స్వామి పల్లింకట్టు, ఇరుముడిగట్టు, కట్టు కట్టు విడయ, దేహబలంత ఏరైకానన్, స్వామి కాంటల్, స్వామి మారే, నెయ్యాభిషేకం, కర్పూర దీపం, పూలాభిషేకం వద్ద స్వామి.
అయ్యప్ప శరణం, భగవతి శరణం, దేవి శరణం, దేవి పాదం, స్వామి పాదం, భగవతియే, ఈశ్వర్యే, దేవియే, శక్తియే, అయ్యప్పో. శబరిమలైకు శబరిమలైకు కాలికి మెట్టై పత్తు విడయా పాప పరందా కాలం స్వామి కట్టు అయ్యప్ప మాలే స్వామి స్వామికి స్వామికి
స్వామి స్వామి అయ్యప్ప స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే, ఈశ్వరనే.
అయ్యప్పో అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణం, భగవతి శరణం, దేవి శరణం, దేవి పాదం, స్వామి పాదం, భగవతియే,
స్వామి పల్లి కట్టు, ఇరుముడి కట్టు, కట్టు కట్టి కళ్ళు ముళ్ళు విడయ దేహబలంత ఏరేకానన్, స్వామి కాంటల్, స్వామి మారే, నెయ్యాభిషేకం, కర్పూర దీపం, పూలాభిషేకం, గంధాభిషేకం.
అయ్యప్పో. శబరిమలైకి శబరిమలైకు స్వామికి మెట్టై. మామేడి సినిమా ఏది ఇప్పుడు వరకు ఉండి ఇప్పుడు ఆడివే, ఇప్పుడు వరకు ఉండి ఇప్పుడు ఆడివే స్వామికి అయ్యప్పో అయ్యప్ప శరణం, భగవతి శరణం, దేవి శరణం.
స్వామి స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే, ఈశ్వరనే, దేవనే, శక్తినే, స్వామి పల్లింకట్టు, ఇరుముడి
అయ్యో సరేలే. దేవియే అయ్యప్పో. శబరిమలైకు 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 కాలుకు మెట్టై సూర్య పాప బలందా కాను గిట్టు స్వామి స్వామి శరణం అయ్యప్ప.
కళ్ళు ముళ్ళు విడయ దేహబలంత ఏరైకానన్, స్వామి కాంటల్, స్వామి మారే, నెయ్యాభిషేకం. అయ్యప్ప. లై ఇరుముడు పట్టుకోండి. కర్పూరం వేయి స్వామి, కర్పూరం వేయండి స్వామి. ఇరుముడు పట్టుకో, ఇరుముడు పట్టుకో, పట్టుకున్నా స్వామి, పట్టుకున్నా పట్టుకున్నా.
అట్టనే
స్వామి శరణం, భగవాన్. నువ్వు కట్టుచుడా అవోర్ శంకరం అందుకో, ఓవర్ శంకరం అందుకో, పట్టుకో స్వామి. ఓవర్ శంకరం ఒకటి తెల్లగండ.
ఇంకా ఇరుములు కట్టించుకొని ఎక్కువసేపు అయితే ఉండలేదండి, ఒక పది నిమిషాలు అయితే వెళ్ళిపోయారు. ఇంకా స్వామి దగ్గర అయితే టెంకాయ కొట్టి ఇంకా వెనక్కి చూడకుండా అయితే వెళ్ళిపోయారండి. స్వాములు వెళ్ళేటప్పుడు అయితే వెళ్ళొస్తానని జాగ్రత్త అని మనం చెప్పకూడదు, వెళ్ళొస్తానని వాళ్ళు చెప్పకూడదండి. అంతా అయ్యప్ప స్వామి చూసుకుంటారు.
ఎలాంటి హాని కలగకుండా కీడు కలగకుండా అయ్యప్ప స్వామి మంచిగా దర్శనం చేయించుకొని అయితే భక్తులైతే మళ్ళీ పంపిస్తారండి తిరిగి. మా పెద్దమ్మ వాళ్ళు కూడా అయితే వచ్చారు, వాళ్ళు నమస్కారం ఇచ్చేసుకున్నారు. నేను పూలదండ వేసానండి, కానీ నాకు వీడియో తీపించుకొని ఎవరు తీయరు, నాకు సిగ్గు నాముంచి ఇలాంటి వాటి దగ్గర వీడియోలు తీయటము. ఇంకా బయలుదేరారండి, కార్లో వెళ్తున్నారు ఒక సెవెన్ మెంబర్స్. యాక్చువల్గా మా కార్లో అయితే వెళ్దాం అనుకున్నారు. ఇంకా మా ఊరి స్వామి ఉన్నారు ఒకరు, ఇంకా ఆయన కూడా వాళ్ళ కార్లో అయితే బయలుదేరండి. ఇద్దరినైతే ఏసీవీలో తీసుకెళ్లారు. ఐదు మంది స్వాములు అయితే ఇంకా బయలుదేరారండి. ఇంకా దాని కార్ల కింద అయితే గాన్ల కింద ఒక నిమ్మకాయలతో పెట్టుకుని నాలుగు గంటలకి క్షేమంగా అయితే బయలుదేరారండి. ఇంకేం చేశారు మా స్వాములు, పెడతానంటే వద్దని చెప్పారండి. ఇంకా చేసేది ఏముందండి, చాలామంది స్వాములు వాళ్ళ పేరెంట్స్ అయితే ఫుడ్ అయితే తేలేదంటండి, గుడి దగ్గరే పెడుతున్నారనేసి. ఇంకా మాకు అదంతా ఎందుకులనేసి మేము ఇంటి దగ్గరే తీసుకొచ్చాము. కానీ అక్కడ ఏం చేశారంట, మధ్యాహ్నంకి రెడీ చేస్తున్నారండి. అంటే ఉదయం టిఫిన్ కూడా పెట్టారు, కొందరు కూడా టిఫిన్ కూడా అయితే తినేశారు. ఇంకా మధ్యాహ్నానికి ఒంటి గంటకి అలా అయితే వండుతున్నారండి. మాది అయిపోయేసరికి పదకొండున్నర అయిపోయింది. మేమేం చేసాము, మాతో వచ్చిన చుట్టాలకి, మాకు తెలిసిన చుట్టాలకి, ఇంకా తెలిసిన వాళ్ళందరికీ అయితే గుడి దగ్గర ఉన్న ఉంటారు కదండి, వాళ్ళని అందరినీ అయితే పిలిచేసి మొత్తం అయితే సేల్ చేయించారండి. ఇంక మా స్వామికి పెడదాం అనుకున్నాం కదా, ఇంకా అది కూడా అయితే వాళ్ళకి పంపించలేదు కదండి, ఇంకా ఇక్కడే ఉందనేసి ఇంకా అందరిని అయితే పిలిచి మొత్తం అయితే పెట్టాము. ఇంటికైతే వచ్చామండి. అందరూ అయితే గెటప్ చేంజ్, నేను మా ప్రణతి మా శ్రీహాన్ అందరం అయితే గెటప్ చేంజ్ చేసాము. మా పిన్ని వాళ్ళు కూడా ఊరు వెళ్తామన్నారండి. మా తాత వాళ్ళ చెల్లెలు ఆ పిన్ని కూడా అయితే వచ్చింది. ఇంక అందరూ ఒకసారి వెళ్తారు. మళ్ళీ అన్నం అయితే వండుతూ ఉన్నానండి. అన్నం వండాక ఇంకా పనులు ఉన్నాయి, మళ్ళీ అక్కడి నుంచి వచ్చిన సామాన్లు బట్టలు చాలా ఉన్నాయి మాయి, అన్నీ వాష్ చేసుకోవాలండి.
అది బాగా
అందరైతే వెళ్ళిపోయారండి. మా పిన్నోళ్ళు వెళ్ళిపోయారు, మా తాత వాళ్ళ చెల్లెలు అందరూ వెళ్ళిపోయారు. ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయాలండి. ఫస్ట్ బట్టలు అయితే వాష్ చేస్తాను, చేసేస్తే అయ్యే ఆరుతూ ఉంటాయి.
నేనే ఆడుకుంటా.
నువ్వు ఆడుకోమా, నేను బట్టలు పిండుకుంటా. పని లేదమ్మా నాకు, ఆడి పని ఆడే ఉంది బంగారు తల్లి. పొద్దున మూడు గంటలకు లేస్తాను, నిద్ర ఏమొస్తుంది, నిద్రపోతే పనులు కావుట. సరే అండి, చూస్తూ ఉండండి. అయ్యే కొనిచ్చుకుందాం. ఇగోండి బట్టలు మొత్తం అయితే కాసి నీళ్ళేమని మొత్తం పిండేశాను.
చచ్చి భోగి
దండాలు కూడా ఫుల్ అయిపోయినాయి. ఇగో ఇక్కడ ఇక్కడ అక్కడ చాలక ఇక్కడ టవల్స్ ఏటు జేడు పిండానండి. మా బర్రెలు కూడా వచ్చినాయి. మా బర్రె కూడా బర్రె కూడా మా వాడు గడ్డి పోయేస్తాడు చూడు. ఇందాక వాళ్ళు చేసాడు తెస్తా ఉంటే కింద పడుతుంది తెచ్చు. ఏయ్ తిను, ఏయ్ తిను, ఏయ్ తిను అంటాడు. చిన్ని దూడ ఈ మధ్య పుట్టింది దూడ. ఇంకో బర్రెలు వచ్చినాయి. మా అవ్వ నీళ్ళు దాపింది. అంట్లు తోమాలండి. మా తాత టీ అడిగాడు, టీ పెట్టేసి అంట్లు అయితే తోమేస్తాను తోమేస్తాను. Village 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 life style.
ఏమైంది అమ్మ?
ఏమైంది?
దాని పట్టలో నాకు వచ్చింది.
కియ కోసిందా? కియా కియ కోసేది ఎవరు? కియట్ట కత్తరు దొంగదానా?
పుట్టినట్టు పుట్టింది.
పుట్టింది మన దీనికే, ఈ బర్రెకే, మన ఇంటి బర్రెకే. ఇది మా ఇంటి బర్రె అండి. నేను వచ్చినప్పటి నుంచి ట్వెల్వ్ ఇయర్స్ ఎన్ని ఇయర్స్ అయిందంటే ఈ బర్రె, మా బర్రె. ఇవన్నీ కొత్త బర్రెలే కానీ కొత్త బర్రె కొత్త దూడ, కొత్త బర్రె కొత్త దూడ. పాప మొన్న ఒక దూడ చచ్చిపోయిందండి లాస్ట్ మంత్ వచ్చాను కదా మాల వేసుకోవటానికి, అప్పుడు పాప మాకు దూడ చచ్చిపోయింది. పది పదిహేను వేలు బర్రె దూడ. అంట్లు తోమి కసు కొట్టాలండి. టీ ఇచ్చేసి మా తాతకి దొడ్లో ఉన్నారు. దొడ్లో మాది చొప్పై ట్యాంక్ అనేసి అక్కడంతా కంత ఉంటే మా రిలేటివ్స్తే అంత కొక్కులు ఎంతో పీకిచ్చిర్రు. ఆ కర్ర బీకటానికి మా తాత అదే వాళ్ళు రోజు లెక్క కాకుండా ఇంత అయితే ఇచ్చారండి. ఇంత ఇస్తే వాళ్ళు ఎప్పుడు కావాలంటే ఫస్ట్ కావాలంటే ఫస్ట్ చేసుకోవచ్చు, నిదానం కావాలంటే నిదానం చేసుకోవచ్చు, అట్లే తొందర చేస్తారనేసి అట్ట ఇచ్చిండ్రు వాళ్ళు. ఇంకా అది కట్టరు ఉంటుంది కదా, కట్టడితో అయితే కట్ చేస్తున్నారండి కర్రలు. టీ ఇచ్చి అంట్లు తోమాలి. అంట్లు కూడా చాలా ఉన్నాయి. నేను ఇప్పుడే తిన్నానండి, నాలుగు గంటలకు తిన్నా. ఆకలి కాలే, మేము ఆడ పదకొండు గంటలకు ఎప్పుడో తిన్నాం కదా, ఇంకా ఆకలి కాలేదనేసి తినలేదు. ఇప్పుడు బట్టలన్నీ పిండి అలసిపోయినా, సో తినేసాము. కసులు అయితే ఊడ్చానండి. కసు ఊడ్చి ఇక సామాన్లు కడిగాను.
అల్లి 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 ఇల్లి
ఇంకా పొయ్యి మంట అయితే చెయ్యాలండి. పొయ్యి మంట వేసి పిల్లలకి నీళ్ళైతే పోయాలి.
one A to Z one to ninety ninety.
మా పిల్లలు ఇద్దరు చక్కగా ఆడుతారండి బాబు, అస్సలు ఏం చక్క అస్సలు ఇసుక ఇవ్వరండి బాబు. ఇలాంటి పిల్లలు ఉంటే ఎంత పని ఏం చేసుకోవచ్చు.
అబ్బా, ఇలా బ్యాండ్ సీరి.
ఏమ్మా బ్యాండ్ బిర్రుగుందా? నూనె పూసానా? తల్లి ఇంత బిర్రుగుంది ఏంది, ముచ్చట ముచ్చట చల్లగా ఉంది, తేమ ఏడారింది అబ్బా. నీకు నూనె పుత్తాలి సరేనా?
వద్దులేమా.
పేచే నీళ్ళు కూడా అయితే కాబడుతున్నానండి. టైం అయితే పోదు క్వారైంది. ఇంకా గిన్నెలన్నీ బయట అయితే మా పాలు పెడితే
అమ్మా, పెన్ను ఇంకా వెనక
పడైపోదు. ఇంకా ఆ పెను పడైపోయి ఇంకా అయితే పనికిరా, ఇంకా పనికిరాదు అది.
ఉంచుకుంటా.
మళ్ళీ ఆడపడితే ఇంకా తా గుడ్డలకు అవుతుంది పా. చూపి
ఇదో.
నీ చేతులు చూపి ఆ పెన్ను చూపి ఒకసారి నాకు. అది ఇంకా ఏంటంటే నువ్వు ఇంకే ఆడబెట్టినట్టే ఆ పెన్ను ప్రతి ఒక్కసారి ఇంకే అద్దుగా అయినట్టుందిగా. అదిగో అప్పుడే అయింది కదా చిన్ని. ఈ పెన్నా ఇదే యాడిది ఈ పెన్ను?
ఆహా, అయ్యే.
అయ్యి ఇచ్చిండా వద్దు. ఇంకా గిన్నెలన్నీ బయట పెడితే ఇంకా మా పాలు పెడుతుందండి. ఇంకా ఆయన లోపల పెట్టి ఇంకా పిల్లలకు నీళ్ళు పోసి ఇంకా పాలు పోసి వచ్చి పోసొచ్చి ఇంకా అన్నం వండి ఫ్రెష్ అవ్వాలండి. ఈరోజు పొద్దున్న నుంచి ఖాళీ లేదు, ఫుల్గా అలసిపోయినా. ఇదండి ఇవాళ వీడియో, మా స్వామి ఇరుముడి వీడియో. మీకు నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అబ్బా, ఎంతో కష్టపడి చేశాను, ఇష్టంతో ఒక లైక్ ఇవ్వండి.
సబ్బిగా బాగా గడుక్కుంటా.
Take care, bye bye.
Monday.